అందరికీ నమస్కారం అండి. 25 ఫీట్ రోడ్ అండి. నార్త్ ఫేస్ ఇల్లు అండి. అమ్మకానికి వచ్చిందండి. ఇల్లు ఎక్కడ ఉందో చెప్తాను. వీడియో మాత్రం కట్ చేసి చూడకండి. కట్ చేసి చూస్తే ఏం అర్థమవుతుందండి. అలాగే మన వీడియో చూసి లైక్, షేర్, కామెంట్ చేయండి. మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఇల్లుకు ఎంట్రన్స్లో ఉన్నామండి. లోపలికి అయితే వెళ్దాము. గేట్ దగ్గర లుక్ మాత్రం ఇలా ఉందండి. ఇల్లుకి వచ్చి బోర్ ఉందండి. డ్రైనేజ్ లైన్ ఉందండి. గ్రేటర్ వాటర్ వస్తుందండి, కృష్ణ వాటర్. సింగిల్ బెడ్రూమ్ ముంగట, సింగిల్ బెడ్రూమ్ బ్యాక్ సైడ్ అండి. ఫస్ట్ అయితే మనం బ్యాక్ సైడ్ బెడ్రూమ్ చూసుకొని వద్దాము. పైకి వెళ్ళడానికి మెట్లు అండి. బయటనే కామన్ బాత్రూమ్ ఇవ్వడం జరిగిందండి. మెట్ల కింద కామన్ బాత్రూమ్ లుక్ అయితే ఇలా ఉందండి. ఈ ఇల్లు వచ్చేసి 120 గజాల్లో ఉంటాయండి. డోర్ దగ్గర లుక్ మాత్రం ఇలా ఉందండి. టేక్ కట్టలో చేపించారండి డోరు. హాల్లో వెళ్దామండి. హాల్లో లుక్ అయితే ఇలా ఉందండి. టీవీ ఏరియా అయితే ఇవ్వడం జరిగిందండి. సెల్ఫ్ ఇవ్వడం జరిగిందండి. పైన ఫాల్ సీలింగ్ అండి. టోటల్ లుక్ అయితే ఇలా అయితే ఉందండి. హాల్లో విండోస్ ఇవ్వడం జరిగిందండి. హాల్లోకి ఇంట్రెస్ట్ ఉన్నవాడు డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంది, ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి. ఈ ఇల్లుకి వచ్చి 52 లక్షలు చెప్తున్నారండి. బెడ్రూమ్లో వెళ్దామండి. బెడ్రూమ్లో విండోస్ ఇవ్వడం జరిగిందండి. పైన సజ్జలు ఇవ్వడం జరిగిందండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. అటాచ్ బాత్రూమ్ ఇవ్వడం జరిగిందండి. బాత్రూమ్ లుక్ మాత్రం ఇలా ఉందండి. ఇల్లు వచ్చేసి 3 ఇయర్స్ ఓల్డ్ అండి. మేము 24/7 అవైలబుల్లో ఉంటాము. మనం కిచెన్ దగ్గర వెళ్దామండి. పైన ఫాల్ సీలింగ్. హాల్లోకి వచ్చామండి. కిచెన్ దగ్గర వెళ్దాం ఇప్పుడైతే. కిచెన్ అండి. విండోస్ ఇవ్వడం జరిగిందండి. సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి. సజ్జలు ఇవ్వడం జరిగిందండి. పూజా గది చూద్దామండి ఇప్పుడైతే. పూజా గది అండి. ఓనర్స్ ఇంకా షిఫ్ట్ అవుతున్నారండి. టోటల్ సామాన్ అయితే షిఫ్ట్ కాలేదు. ఓనర్ గారే ఉన్నారండి ఇప్పటి వరకు. ఈ ఇల్లు వచ్చేసి మనకు బోడుప్పల్ కేబుల్ కాలనీలో ఉంటుందండి. ఇక్కడ నుంచి బోడుప్పల్ కమాను 3.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. ఉప్పల్ అయితే 6 కిలోమీటర్ ఉంటుందండి.
ఇల్లు కావాలంటే మాత్రం మేము 24/7 అవైలబుల్లో ఉంటామండి. 120 గజాలు, 52 లక్షలు అండి. నార్త్ ఫేసింగ్ అండి. ముంగట ఒక పోర్షన్, ఇంకొక పోర్షన్ అండి. రెండు కూడా ఇచ్చుకోవచ్చు. మన వీడియో చూసి మాత్రం లైక్, షేర్, కామెంట్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటాయి. బెల్ ఐకాన్ ఆన్ చేస్తే నోటిఫికేషన్ ద్వారా మీ ఏ వీడియో కొత్త వీడియో చేసినా మీ ద్వారా వస్తాయండి. అలాగే మీరు మంచిగా లైక్ చేసినా అంటే ఇంకా కొత్త వారికి ఎవరికైనా ఇల్లు కావాలంటే వారికి మన వీడియో మాత్రం రికమెండేషన్ అవుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి.